అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు మిరపకాయలతో వెరైటీగా బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి పది నుండి పదిహేను వరకు పచ్చి బాదం పప్పు తీసుకున్నాను నేను. అలాగే రెండు మూడు చెంచాల మీ ఇష్టాన్ని బట్టి, మీకు టేస్ట్ని బట్టి వేయించిన నువ్వులు వేసుకుని అందులో అర స్పూను వాము, ఒక పావు స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ఎండు కారం పొడి, అలాగే ఒక స్పూను పాత చింతకాయ పచ్చడి ఉంటే తొక్క తీసిన చింతకాయ ఉంటుంది కదా, పిక్కలు తీసింది, అది వేసుకోవాలి. లేదా చింతపండు గుజ్జు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఒక స్పూను వేసుకుని వీటిని అన్నిటిని గ్రైండ్ చేసి ముద్దలో వేసుకోవాలి. మనం బజ్జి మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని చక్కగా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకుని పిన్నితో కానీ ఒక చాకుతో కానీ మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. పెట్టి పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ ఉంది కదా, వీటిలో మనం ఫిల్ చేసుకోవాలన్నమాట. ఈ ఘాట్లు పెట్టిన మిరపకాయల్లో ఈ స్టఫ్ ఉంటుంది కదా, చక్కగా గ్రైండ్ అయి ఉంది. మనం చిన్న చిన్న ముక్కలున్నా కూడా నోటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. ఏం పెద్ద మెత్తగా అయిపోవాలనే ఇది లేదనమాట. బాదం ఇది ఎంతో హెల్దీ. అలాగే పిల్లలు కూడా బాదం తిన్నవాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు పచ్చివి కొంచెం నానబెట్టినవి. ఇలా ఫిల్లింగ్ పెట్టి ఒకసారి తయారు చేసుకోండి, మీకే తెలుస్తుంది అంత టేస్టీగా ఉంటాయి. ఈ ఫిల్లింగ్ అంతా ఈ మిరపకాయల్లో కూరుకోవాలన్నమాట. కూరుకుని ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసి ఆ పక్కన పెట్టుకుని ఇప్పుడు పిండి కలుపుకోవాలి. ఒక కప్పుడు నిండా నేను శనగపిండి తీసుకున్నా. అలాగే రెండు మూడు చెంచాల బియ్యపిండి, ఒక చిటికెడు వంట సోడా, ఒక అర స్పూను వాము, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినట్టు ఉప్పు వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఒక పావు స్పూన్ కంటే కొంచెం ఎక్కువ పట్టింది నాకు ఉప్పు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోస్తూ చక్కగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. ఇది ఎక్కువ నీళ్లు మరీ జారుగాను మరీ గట్టిగాను కలుపుకోకూడదు. చూసుకుని నేను కలిపిన కన్సిస్టెన్సీలో కలిపితే చక్కగా బజ్జీలు వస్తాయన్నమాట. ఈ వర్షాకాలం చలికాలం ఇవి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. వేడివేడిగా మనం వర్షం పడుతున్నప్పుడు కానీ చలిలో కానీ మంచి హెల్తీ స్నాక్స్, ప్రోటీన్ రిచ్గా ఉండే స్నాక్ అనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒక మూకుడులో నూనె వేసుకుని మరిగిన తర్వాత ఈ స్టఫ్డ్ మిర్చి ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటిగా ముంచి మొత్తం అంతా పిండి పట్టేట్టుగా ముంచుకుని ఇలా చూపిస్తున్న విధంగా ఈ సైడ్ని ఒక్కసారి ఇలా జార్చి వేయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది మిర్చి బజ్జీ. అదొక టిప్ అనమాట మిర్చి బజ్జీ వేయడానికి. రకరకాలుగా వేయచ్చు మిర్చి బజ్జీలు. ఇది ఒక విధానం అనమాట. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి, అవి కూడా తొందరలో నేను వీడియోలు చేసి పెడతాను అనమాట. ఇదొక స్టైల్ అనమాట.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మూడు నాలుగు నిమిషాల్లో వేగిపోతాయి ఈ మిరపకాయలు బజ్జీలన్నీ కూడా. ఎప్పుడైనా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కావాలంటే టక్మని మన ఇంట్లో ఉంటే చ చటుక్కుని చేసి పెట్టేసేయచ్చు అనమాట. బయట నుండి తెచ్చుకుని తిని ఇవన్నీ చేయడం కంటే హెల్దీ స్నాక్స్ ఇంట్లో హెల్దీగా పిల్లలకి చేసి పెడితే ఎటువంటి అనారోగ్యాలు రావన్నమాట. కొంచెం ఒక ఐదు నిమిషాలు కష్టపడితే చాలు, ఎక్కువ టైం కూడా పట్టదనమాట ఈ రెసిపీకి. ఈ బజ్జి మిర్చీలే కాదు, ఏ వంట అయినా సరే ఇంట్లో చేసి పెడితేనే పిల్లలకి హెల్దీ, పొట్టకి హ్యాపీ అనమాట. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకుని మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి. వీటిలో మనం ఈ స్టఫింగ్ ఉంది కదా, పక్కన సైడ్గా కొన్ని ఉల్లిపాయ ముక్కలు కానీ మీ ఇష్టం, నిమ్మరసం నిమ్మరసం అవసరం లేదు, ఇందులో చింతపండు వేసాం కాబట్టి అది వేరే వెరైటీస్ బజ్జీ వెరైటీగా చేసే బజ్జీలకి అవసరం అవుతుంది అనమాట. చూసారు కదా, అంత ఈజీగా తయారు చేసేసుకున్నాము. తీసి చక్కగా పక్కన పెట్టుకుని పిల్లలందరికీ సర్వ్ చేయండి. రెండు ఉల్లిపాయ ముక్కలు కానీ ఏమైనా వేసి, కొత్తిమీర అటువంటివన్నీ వేసి వేడి వేడిగా సర్వ్ చేయండి. ఈ వీడియో మీ అందరూ చూసినందుకు ధన్యవాదాలు. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.